అజ్జి బాబోయ్, మాటల్లో పడి చెప్పడం మర్చిపోయానండి. ChanduBalu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు విషయం చెప్పాలండి, పొద్దున టవల్ మోకానికి వేసుకోకుండా స్పేర్ మందు కొట్టాను కదండి, అది బాగా ఎఫెక్ట్ చూపించిందండి బాబా. ఫుల్ బాడీ పెయిన్స్, ఫీవరు, అమ్మ బాబోయ్ మామూలుగా లేదండి బాబా. మా అన్న కూతురు వచ్చి, ఏడి బాబాయ్ పొద్దుగూకే సమయంలో పడుకుని పోయావు లేగు అన్నదండి. ఏం లేదమ్మా ఫీవర్ వచ్చిందని లేచి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళానండి. ఆల్రెడీ అందులో పేషెంట్లు ఉన్నారు, ఎవరో కాదు మన నల్లన్న మామ. పక్కనే ఉన్న నారాయణ బాబాయ్, ఏరా మేము సెలబ్రిటీలు కామ మమ్మల్ని తీయవా అన్నాడండి. ఆయన కూడా వీడియో తీసి డాక్టర్ దగ్గర ఫీవర్ ట్యాబ్లెట్లను పైనప్పుల ట్యాబ్లెట్లు తీసుకొని ఇంటికి వెళ్ళేసి మింగేసానండి. కానీ మీకు ఒకటి చెప్పాలండి బాబా, పేరు మందు కొట్టే రైతు సోదరులకు కూసంత జాగ్రత్త ఉంటే మంచిది.